సంవత్సరానికి ఎన్ని రోజులు?
మూడు వందలు మూడు వందల అరవై ఐదు. మూడు వందల అరవై ఐదు.
మూడు వందల
మూడు వందల మూడు వందల అరవై ఐదు.
అరవై ఐదు. వారాలు ఎన్ని?
ఏడు. ఏడు.
నెలలు ఎన్ని?
పన్నెండు. పన్నెండు.
వారాలు నెలలు మనం ఎక్కడ చూస్తాం?
క్యాలెండర్.
క్యాలెండర్లో ఏమేమి చూస్తాం? ఏమేమి ఉంటాయి క్యాలెండర్?
నెలలు, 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 పండగలు, పండగలు, వారాలు, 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 రోజులు, రోజులు, మంచి టైం, నెలలు, మంచి టైము, నెలలు
రోజులు. ఇంకా ఏముంటుంది? ఓకే, మంచి టైం కూడా ఉంటుంది. మనం మంచి టైం చూసి కూడా మనం బయలుదేరచ్చు. క్యాలెండర్లో చూసి మనం బయలుదేరచ్చు.
కూడా నుంచి బయలుదేరు బయలుదేరు.
సరే, ఇంకా మనం రాత్రి సమయంలో మనకి ఆకాశంలో ఎవరు ఉంటారు?
చంద్రుడు, చంద్రుడు,
చంద్రుడితో పాటు ఇంకా ఎవరు ఉంటారు?
నక్షత్రాలు, నక్షత్రాలు,
పగలు, పగటి పూట ఆకాశంలో ఎవరు ఉంటారు?
పగలు, పగలు, సూర్యుడు, సూర్యుడు, సూర్యుడు.
సూర్యుడు. తెలుసా మీకు సూర్యుడు?
Yes ma'am.
బాగుంటాడా?
Yes ma'am.
పోతారా సూర్యుడి దగ్గరికే?
No, yes ma'am. No.
సరే, మన ఆకాశంలో ఉంటాడు.
ఆకాశంలో ఉంటాం. ఆకాశంలో ఉంటాం.
మనకి వర్షం ఇచ్చేది ఎవరు? మనకి
నల్లని కమ్మే మేఘాలు, తెల్లని కమ్మే మేఘాలు,
నల్లగా కమ్మే మేఘాలు.
నల్లని కమ్మే మేఘాలు.
దీన్ని ఏమంటాం?
క్యాలెండర్, క్యాలెండర్.
క్యాలెండర్. క్యాలెండర్లో మనం అన్ని చూస్తాం. రోజులు చూస్తాం, నెలలు చూస్తాం, వారాలు చూస్తాం, సండేస్ చూస్తాం, ఫెస్టివల్ చూస్తాం, మంచి టైమ్స్ చూస్తాం.
మంచి టైం చూస్తాం.
హ్యాపీగా పెళ్ళిళ్ళు చేయాలంటే ముహూర్తాలు చూస్తాం.
హ్యాపీగా.